హాయ్ అండి, అందరికీ నమస్కారం. అవినాష్ బాబు గారు మన యోగానంద గారికి లాహిరి మహాశయుల యొక్క గొప్పతనం గురించి, ఆయన వాళ్ళ అమ్మా నాన్నగారికి ఎలా పరిచయం అయ్యారు, ఏ విధంగా వాళ్ళు క్రియాదీక్ష తీసుకున్నారు అనేది అవినాష్ బాబు గారు యోగానంద గారికి చెప్పడం జరిగింది. గురించి ఎప్పుడు లాహిరి మహాశయులు అడుగుతూ ఉండేవాళ్ళు. ఆయనకి నువ్వంటే చాలా స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంది, ఏదో విధంగా ఆయనతో ముడిపడి ఉంది అనేది అవినాష్ బాబు గారు యోగానంద గారికి చెప్తారనమాట. ఫోటోగ్రాఫ్. ఇప్పుడు ఆయన పటం పెట్టుకుని మన యోగానంద గారు వాళ్ళ పేరెంట్సు వాళ్ళ పూజా మందిరంలో లాహిరి మహాశయుల యొక్క ఫోటో ఒకటి పెట్టుకుని వాళ్ళు పూజ చేసుకుంటూ ఉండేవాళ్ళు ప్రతిరోజు, అలాగే ధ్యానం చేసుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. ఒక గురువుకి ఏ విధంగా అందరూ చేస్తారో అలా పూజ చేసుకునేవాళ్ళు ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా. తో పాటు యోగానంద గారు కూడా ధ్యానం చేస్తూ ఉండేవాళ్ళు. సో అలా ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఒకసారి యోగానంద గారి ముందు ఇట్లా ప్రత్యక్షంగా నిలబడినట్లు ఆయనకు అనిపించేది అనమాట. సో ప్రత్యక్షంగా ఈయన ముందు యోగానంద గారు ధ్యానం చేసుకుంటున్నారు, కళ్ళ ముందు ప్రత్యక్షమైనట్టు యోగానంద గారికి అనిపించేది. సరే, అంటే ఆ పటంలో నుంచి వచ్చి లేచి వచ్చి ఆయన ముందు ఉన్నారా అన్నట్టు అనిపించేదంట. కళ్ళు కొందాము అనుకునేసరికి మళ్ళీ ఆ రూపం మాయమైపోయేదంట. సో ఆ విధంగా ఆర్య మహాశయులతో ఎక్కువ అటాచ్మెంట్ అనేది, ఆ బాండ్ అనేది ఫామ్ అయిపోయిందనమాట. అయితే ఈ ఫోటోగ్రాఫ్ యొక్క మహత్యం ఇంకోటి కూడా ఉంది. ఒకసారి ఎనిమిది సంవత్సరాలప్పుడు యోగానంద గారికి 8 years, ఆ 8 years టైంలో ఒకసారి కలరా, ఏషియాటిక్ కలరా వచ్చిందంట మన యోగానంద గారికి. ఆ కలరా, ఏషియాటిక్ కలరాతో చాలా బాధపడుతున్నారు. డాక్టర్స్ కూడా ఇంకా చేసేదేం లేదు, మా చేతుల్లో అయితే అసలు ఏమీ లేదు, ఇక అంటే యోగానంద గారు చనిపోతారు అని చెప్పేసారు డాక్టర్స్. అలా మంచం మీద పడున్నాడు అనమాట యోగానంద గారు. అలా పడున్న టైంలో వాళ్ళ అమ్మగారు వచ్చేసి యోగానంద గారితో చెప్పారు, నువ్వు అదిగో లాహిరి మహాశయుల చిత్రాన్ని, ఫోటోని గుర్తుకు తెచ్చుకో, అదిగో చూడు, ఫోటోనే చూస్తూ ఉండు, తదేకంగా చూడు, కాన్సన్ట్రేట్గా లాహిరి మహాశయుల్ని చూసి నువ్వు ప్రార్థన చేయి నన్ను వాళ్ళ అమ్మగారు యోగానంద గారితో చెప్పడం జరిగింది. వెంటనే యోగానంద గారు ఆ ఫోటోని, ఆ చిత్రాన్ని తదేకంగా చూశారనమాట. చూస్తూ ఆ మనసులో ఆలోచన వచ్చిందో లేదో వెంటనే ఆ ఫోటో నుంచి ఒక వెలుతురు, ఒక వెలుగు అనేది ఆ రూమ్ అంతా వ్యాపించేసేసింది. అదేవిధంగా యోగానంద గారి దగ్గరికి వచ్చేసిందంట.
వచ్చేసి అది ఆయనకి తెలుస్తుంది. ఆ వెలుతురు, ఒక తేజస్సు, బ్రహ్మాండమైన తేజస్సు అనేది ఆయన వైపు వచ్చింది. ఫోటో దగ్గర నుంచి ఆయన వైపు రావడం ఈయనకి క్లియర్గా అర్థమవుతుంది. ఆ వచ్చిన కాసేపటికే లోపల వికారము, ఈ జబ్బు అనే ఆలోచన అన్నీ కూడా ఆయనకి మటుమాయమైపోయినాయి అంట. వెంటనే యోగానంద గారు లేచేసి చాలా ఉప్పొంగిపోయి వాళ్ళ అమ్మగారికి ఎంత నమ్మకం, లాహిరి మహాశయులు అంటే ఎంత నమ్మకం, కాకపోతే ఆ విధంగా చెప్పారు, నేను చేశాను, అలా జరిగిందని చెప్పేసి చాలా ఉప్పొంగిపోయి వాళ్ళ అమ్మ కాళ్ళ మీద పడిపోయాడు మన యోగానంద గారు. వాళ్ళ అమ్మగారేమో లాహిరి మహాశయులకి చాలా కృతజ్ఞతతో ఉన్నారనమాట. సో ఇది చిన్నప్పుడు 8 ఏళ్ల వయసులో యోగానంద గారికి జరిగినటువంటి లాహిరి మహాశయుల ఫోటోగ్రాఫ్ మీద ఆయన ఫోటో, అంటే అప్పటికి చనిపోయారు లాహిరి మహాశయులు. యోగానంద గారు పుట్టిన కొన్ని రోజులకే చనిపోవడం జరిగింది. ఇక ఫోటోనే వాళ్ళకి వాళ్ళ పూజా మందిరంలో ఫోటో ఉండేది. ఆ ఫోటోతో వీళ్ళ యొక్క అనుబంధం అనేది ఆ విధంగా ఉండేదన్నమాట. తర్వాత ఇదే ఫోటో, అసలు ఈ ఫోటో ఎలా వచ్చింది అనే దానికి కూడా ఒక మంచి, యోగానంద గారి నాన్నగారు లాహిరి మహాశయుల యొక్క శిష్యులు. ఆయనతో పాటు అవినాష్ బాబు ఉన్నారు కదా, ఇంకా కొంతమంది శిష్యులు ఉన్నారు. వాళ్ళందరూ కలిసి లాహిరి మహాశయులతో ఒక ఫోటో, మామూలుగా ఒక ఫోటో తీద్దాం, ఫోటో తీసుకుందాము, గ్రూప్ ఫోటో తీసుకుందాము అని చెప్పేసి వాళ్ళ శిష్యులతో వాళ్ళందరూ ఇష్టపడ్డారు. ఏమని, మా గురువుగారితో కలిసి ఒక ఫోటో దిగాలి అని శిష్యులందరూ కూడా ముచ్చటపడ్డారనమాట. సో అందరూ కలిసి కూర్చున్నారు, శిష్యులందరూ కూడా కూర్చున్నారు, లాహిరి మహాశయులు కూడా ఉన్నారు. అక్కడ ఉన్నప్పుడు ఇక ఫోటోగ్రాఫర్ వచ్చేసి ఫోటో తీశాడు. ఫోటో తీసిన తర్వాత క్లీన్ చేసి వచ్చి వాళ్ళ దగ్గర చూస్తే అందరూ ఆశ్చర్యం. ఏంటి అంటే ఆ ఫోటోగ్రాఫ్లో శిష్యులు అందరూ కనిపిస్తున్నారు, కానీ లాహిరి మహాశయులు మొత్తం వెనక ఉన్నటువంటిది ముందున్న అన్నీ కనిపిస్తున్నాయి, కానీ ఆయన ఆకారం మాత్రమే వైట్గా తెల్లగా ఉందన్నమాట. ఎలా అయితే మన జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో శ్రీదేవి ఫోటో ఎట్లా ఉంటుంది, ఫోటో తీద్దామని ట్రై చేసినప్పుడు ఆవిడ ఫోటో మాత్రం కనిపించదు, చిరంజీవి చేయి కూడా కనిపిస్తుంది, కానీ ఆవిడ మీద చేసింది, మిగతా అంతా తెల్లగా కనిపిస్తుంది. అదేవిధంగా లాహిరి మహాశయుల యొక్క ఫోటో అనేది కనిపించదు ఆ ఫోటోగ్రాఫర్. అప్పుడు అందరికీ ఆశ్చర్యం వేసి నువ్వు సరిగ్గా తీయలేదు అని చెప్పేసి ఫోటోగ్రాఫర్ని తిట్టేసి, అందులో ఇంకొక శిష్యుడు అంటాడు, నీ అతనికి ఫోటో తీయడం చేత కాలేదు, నేనైతే బాగా తీస్తాను అని చెప్పేసి మరుసటి రోజు ఒక ఫోటో మంచి ఫోటోగ్రాఫ్ కెమెరా తీసుకొచ్చేసి లాహిరి మహాశయులు దూరంగా అక్కడ కూర్చుని పద్మాసనంలో కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఉండంగానే వెళ్ళి ఫోటో తీస్తాడనమాట. ఫోటో తీసి మిగతా సరే తీసి ఓపెన్ చేసి క్లీన్ చేసి చూస్తే మళ్ళీ సేమ్ పరిస్థితి, అదంతా తెల్లగా కనిపిస్తూ ఉంటుంది మొత్తం. అంటే మిగతా అంతా కనిపిస్తుంది, ఆయన ఆకారం మాత్రమే తెల్లగా కనిపిస్తుంది. ఇక అప్పుడు ఈయనకి కళ్ళు తెరుచుకున్నాయి అనమాట ఆయన శిష్యుడికి. గురుదేవ నన్ను క్షమించు అని చెప్పేసి వెళ్ళిపోయి లాహిరి శైలి మీద కాళ్ళ మీద పడతాడనమాట. నేను మిమ్మల్ని చాలా తక్కువగా చూశాను, తక్కువ అంచనా వేశాను, ఇలా జరిగింది అని చెప్పేసి అంటే అప్పుడు లాహిరి మహాశయులు అంటారు, నేను ఆత్మస్వరూపుణ్ణి, ఆత్మ అయిన నన్ను నువ్వు ఎలా బంధించగలవు ఒక చిన్న కెమెరాలో అని చెప్పేసి ఆయన చెప్తారనమాట. అప్పుడు ఈయనకి అర్థమవుతుంది. కానీ ఎట్లా గురుదేవా మరి మాకు మీ ఫోటో ఒకటి కావాలి మీ గుర్తుగా అని చెప్పేసి ఈయన రిక్వెస్ట్ చేశారనమాట. వాళ్ళ శిష్యుడు రిక్వెస్ట్ చేసినప్పుడు సరే అని చెప్పేసి రేపొద్దున రా మనం ఒక ఫోటో తీసుకుందాం అని చెప్పేసి చెప్పి పంపిస్తారనమాట. ఇక మరుసటి రోజు అప్పుడు తీస్తే ఆ ఫోటో క్లియర్గా వస్తుందంట. ఆ ఫోటో చక్క నీట్గా మామూలు లాహిరి మహాశయులు ఉన్న ఫోటో కనిపిస్తుంది. సో అది ఈ ఫోటో అనమాట. ఫోటోనే ఆయన తీయించుకున్నారు, అదే మనం ఇప్పుడు చూడగలుగుతున్నాము. లాహిరి మహాశయుల ఫోటో చూస్తే కనుక అందులో ఆయన కళ్ళు పద్మాసనంలో కూర్చుని చక్కగా ఆయన కళ్ళు జస్ట్ కొంచెం అసలు ఇష్టం ఉండదనమాట. ఈ భౌతిక ప్రపంచాన్ని చూడడానికి ఇష్టం లేనట్లుగా కళ్ళు చిన్నవి చేసి ఉంటాయి. అందంలోనే ఆయనకి ప్రపంచం అనేది ఉంది అనేది అర్థమవుతుంది. అదేవిధంగా నవ్వు, ఎప్పుడు ఆత్మస్వరూపుణ్ణైన నేను చక్కగా నవ్వుతూ ఎప్పుడూ కూడా చిరు మందహాసంతోనే ఆయనది ఉంటుందన్నమాట. ఆయన ఫేస్ అంతా కూడా అదే ఆ భగవంతుడి యొక్క లక్షణంగా మనం చెప్పుకోవచ్చు. ఇది మన లాహిరి మహాశయుల యొక్క చిత్రపటం యొక్క మహత్వం. సో లాహిరి మహాశయుల యొక్క పటం ద్వారా కోలుకున్నటువంటి యోగానంద గారికి కొన్నాళ్ళకి మరొక మంచి ఒక సంఘటన జరిగింది. అదేమిటంటే స్థితిలో అంటే జస్ట్ ఖాళీగా అలా చూస్తూ స్వప్నంలో ఉన్నారనమాట. పడుకో ధ్యాన స్థితిలోనే స్వప్న స్థితిలో అలా అలా ఉన్నట్టుగా ఉన్నారు. అప్పుడు ఆయనకి చీకటి కనిపిస్తుంది. మొత్తం మా మైండ్ మొత్తం కూడా చీకటిగా ఉంది. కళ్ళు మూసుకుని కూర్చున్నారు, చీకటి కనిపిస్తుంది. సో వెంటనే ఇంకొక ఆలోచన వచ్చేసింది అనమాట. ఒక ఏమని, ఈ చీకటి ఏంటి ఇదంతా ఎందుకు చీకటిగా ఉంది అనేది. సో ఆ చీకటి వెనకాల ఏముంది అనే ప్రశ్న వెంటనే రావడంతో ఆ చీకటికి వెనకాల ఏముంది అనే ప్రశ్న వచ్చింది. వెంటనే ఆయన లోతుకి వెళ్ళినట్టుగా అనిపించి ఆ చీకటి అంతా కూడా మాయమైపోయి అక్కడ కొంతమంది మునులు ధ్యానం చేస్తూ కూర్చోవడం ఆయనకి కనిపిస్తారనమాట. వెంటనే ఎవరు మీరంతా అని చెప్పేసి ఈయన, అంటే అది బయట మనసులో ఇప్పుడు మనం మైండ్లో ఎలా క్వశ్చన్స్ వేసుకుంటామో అట్లా అనమాట. సో ఎవరు మీరంతా అని ఆ యోగుల్ని యోగానంద గారు అడుగుతారు. వెంటనే వాళ్ళు మేము యోగులము అని చెప్పేసి, మేమందరూ మునులము అని చెప్పేసి వాళ్ళు చెప్తారు. చెప్పిన వెంటనే నేను కూడా మీకులాగా అవ్వాలని ఉంది ఆయన ఆశ, ఆయనకు అనిపిస్తుంది అనమాట. నేను కూడా మీకులాగా హిమాలయాలకు వచ్చి నేను కూడా ధ్యానం చేసుకుంటా మీకులాగా అని చెప్పేసి ఈయన అనేసరికి వాళ్ళందరూ మాయమైపోతారు. మాయమైపోతే వెంటనే ఒక వెలుతురు, ఒక మంచి పెద్ద ఉజ్వలంగా తేజోవంతమైనటువంటి వెలుతురు కనిపిస్తుంది అనమాట. వలయాలు వలయాలుగా తిరుగుతూ ఒక తేజోవంతమైన వెలుతురు కనిపిస్తుంది. ఆ వెలుతురుని చూసి యోగానంద గారు ఏంటి వెలుతురు, ఏంటి ఇంత ప్రకాశం ఏంటి అని చెప్పేసి అనగానే, నేను పరమాత్ముడిని, నేను ఆనంద స్వరూపుడిని, నేను ఆ పరమాత్మను అని చెప్పేసి అన్న స్వరం ఆయనకి ఒకటి వినిపిస్తుంది. వెంటనే నాకు కూడా నీకులాగా అవ్వాలని ఉంది అని చెప్పేసి ఆ యోగానంద గారు చెప్తారనమాట. చెప్పినప్పుడు ఆ వెలుతురు కూడా మాయమైపోతుంది. ఆ ఆనందం ఇక చాలా రోజులకి, చాలా రోజుల వరకు కూడా ఆ ఆనంద స్వరూపం అనేది ఆయనలో అలా అదే విధంగా ఉందన్నమాట. ఏంటంటే అది వారసత్వంగా వచ్చింది. ఈయన ఎలా ఫీల్ అవుతున్నారంటే, అంతకుముందు మనం ఫస్ట్లో చెప్పుకున్నాం ఏమని, ఆయన పూర్వజన్మలో హిమాలయాల్లో ఆయన ఉన్నారు అని. సో ఇప్పుడు కూడా నాకు అట్లా అవ్వాలని ఉంది. ఆయన మనసు, ఆయన ఆత్మ అంతా కూడా అటువైపే ఆ ఆలోచనలతోనే నిండి ఉంది. సో వారసత్వంగా అది వచ్చింది అని చెప్పేసి చెప్తున్నారు మనకి. ఆయనకి ఆ టైంకి కూడా, మనకి చెప్పే టైంకి కూడా ఆయన చేయి మీద ఒక మచ్చ అనేది ఉండిపోయింది. సో ఆ మచ్చ రావడానికి కారణం ఏంటి అనేది మనకి ఇక్కడ చెప్తారు. అదేంటంటే చిన్నప్పుడు గోరఖ్పూర్లోనే ఉన్నప్పుడు వాళ్ళ అక్క రమ, మనకి రమ వాళ్ళ పెద్దక్క అనమాట. చిన్నక్క అయినటువంటి ఉమా గారు ఈయన సరదాగా కూర్చున్నారు. ఒక చెట్టు అంక చూస్తూ అలా చిలకలు అవన్నీ చూస్తూ సరదాగా బయట కూర్చున్నారు. కూర్చుని ఉండగా వాళ్ళ ఉమకి కాలి మీద ఎక్కడో కురుపు లెగుస్తుంది. సో ఆ కురుపుకి సంబంధించి మందు తెచ్చుకుని ఆవిడ రాసుకుంటుంది అనమాట. ఆవిడ రాసుకుంటుంటే పక్కనే కూర్చున్న మన యోగానంద గారు ఏం చేశారు, చిన్నపిల్లాడు కదా, వెంటనే ఆయింట్మెంట్ తీసుకుని ఆయన చేతి మీద రాసుకోవడం మొదలుపెట్టారు. వాళ్ళ అక్క ఉమా అంటుంది, అరే ఎందుకురా ఆ చేతి మీద ఏమీ లేకుండా ఎందుకు అట్లా రాసుకుంటున్నావు అని చెప్పేసి వాళ్ళ అడుగుతుంది అనమాట. యోగానంద గారు అంటారు, ఏమో నాకే ఏమో రేపొద్దునికి నాకు కూడా చేతి మీద కురుపు వచ్చేస్తేను అని చెప్పేసి చెప్తాడు. అదేంట్రా అబద్ధం చెప్తున్నావు నువ్వు, రేపొద్దున నీకు అసలు కురుపే ఏమీ నీకు లేదు, రేపొద్దునకి ఎట్లా వచ్చేస్తుంది, నీకు కురుపేం లేదు అంటే కాదు ఉంది అని చెప్పేసి చిన్నోషంగా అని చెప్పి ఉక్రోషంగా ఆయన కాదు నాకు ఉంది కురుపు వస్తుంది రేపొద్దునకి వస్తుంది అని చెప్పేసి చెప్తాడు. ఏంటి నువ్వు అలా మళ్ళీ మళ్ళీ అబద్ధం చెప్తున్నావు అబద్ధం చెప్తున్నావు అనేసరికి ఈయనకి ఇంకా కోపం ఎక్కువైపోయి వెంటనే అదొక ప్రతిజ్ఞలాగా ఈయన చెప్ప ఒక సంకల్పం, నాకే కనుక సంకల్ప శక్తి ఉంటే రేపొద్దున కల్లా నా చేతి మీద ఒక పెద్ద కురుపు వచ్చేసిద్ది, మా అక్క కురుపేమో ఇంకా ఉన్నదానికంటే రెట్టింపు అవుద్ది అని చెప్పేసి ఆయన చెప్తారనమాట. సరే అదంతా సరదా అయిపోయిందిలే అని చెప్పేసి మరుసటి రోజు లేచి చూస్తే వాళ్ళ అక్క కురుపేమో పెద్దదైపోతుంది, నిజంగా ఆయన అన్నదే జరుగుతుంది అనమాట. ఈయన చేతి మీద కురుపు రావడం మొదలవుతుంది. వాళ్ళ అక్క కాలికేమో కురుపు పెద్దది రెట్టింపు అయింది, ఈయన చేతి మీద కొత్తగా కురుపు వచ్చేసింది పెద్దది.
ఇక వెళ్ళి వాళ్ళ అక్క కెవ్వుమని కేకేసి పొద్దున్న లేచి, అమ్మ చూడు ఇదిగో నిన్ను ఇట్లా అన్నాడు ఈ ముకుందుడు, ముకుందుడు అన్నదే జరిగింది అని చెప్పేసి వాళ్ళ అమ్మకి కంప్లైంట్ చేస్తే వాళ్ళ అమ్మ ఏమో ముకుందుని తిట్టుద్ది అనమాట. ముకుంద, మన మాటకి ఎంతో శక్తి ఉంది, చాలా శక్తివంతమైన మన మాటను అపకారం కోసం, కీడు కోసం నువ్వు చెప్పొద్దు, చెయ్యొద్దు అని చెప్పేసి. అంటే మనం ఇప్పుడు ఈ రోజుల్లో అనుకుంటున్నాం కదా, be positive, talk positive, always be positive. So అట్లా పాజిటివ్గానే మనం చెప్పాలి అంటే మన పవర్ అంత పవర్ ఉంది కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా మాట్లాడాలి అని చెప్పేసి ఇక్కడ మనం తెలుసుకోవచ్చు అనమాట. ఇక యోగానంద గారి చేతి మీద ఆపరేషన్ చేసి ఆ కురుపు అనేది తొలగించడం జరిగింది. ఆ ఆపరేషన్ చేయడం వల్ల ఇప్పటికీ ఆయనకి ఆ టైంకి కూడా మచ్చ పెద్ద అయ్యేదాకా, చనిపోయే వరకు కూడా ఆ మచ్చ అలానే ఉందన్నమాట. సో మాటలకున్న శక్తిని ఈ కురుపు ద్వారా ఆయన ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకుంటారని చెప్పేసి. వాళ్ళ ఫ్యామిలీ మళ్ళీ వాళ్ళ నాన్నగారు ప్రమోషన్స్ ట్రాన్స్ఫర్స్ వల్ల వేరే ఊరు పంజాబ్లోని లాహోర్ వాళ్ళ ఫ్యామిలీ షిఫ్ట్ అవ్వడం జరిగింది. సో ఆ పంజాబ్లో లాహోర్లో ఉండంగా ఏమైంది, అక్కడ ఒక కాళికా అమ్మవారి ఫోటో ఒకటి ఈయన సంపాదించారు. సంపాదించి ఆ ఫోటోని వాళ్ళ యొక్క పూజా మందిరంలో పెట్టడం జరిగింది. ఆ పూజా మందిరంలో ఈయనకి బాగా విశ్వాసం కలిగింది అమ్మవారంటే, కాళికా అమ్మవారంటే. సో ఆయన అక్కడ కూర్చుని ప్రార్థన చేసిన ప్రతిదీ కూడా ఫలిస్తుంది అన్న విశ్వాసం ఈయన మనసులో బాగా ఏర్పడిపోయింది. ఉమా ఈయన జస్ట్ డాబా పైన, వాళ్ళ డాబా పైన వెళ్ళి మొత్తం చూస్తూ ఉన్నారు. చూస్తూ ఉండగా రెండు గాలిపటాలు అలా ఎగురుకుంటూ వస్తాం వీళ్ళు చూస్తూ ఉన్నారు అనమాట. ఉమా కూడా ఇద్దరూ చూస్తున్నారు. అదేవిధంగా యోగానంద గారు ఏదో ఏదో ఆలోచిస్తున్నట్టు అనిపించి ఉమా అంటుంది, ఏంట్రా సైలెంట్గా ఉన్నావేంటి, ఏం మాట్లాడకుండా అని చెప్పేసి ఉమా యోగానంద గారిని అడుగుతుంది. అడిగినప్పుడు యోగానంద గారు అంటారు, నాకు చాలా బాగుంది, చాలా మంచిగా అనిపిస్తుంది, మన కాళికా అమ్మవారు నేను ఏది అడిగితే అది ఇస్తారు అని చెప్పేసి ఆయన తన భావాన్ని షేర్ చేసుకుంటారు. అప్పుడు వెంటనే ఉమా అంటది, అవునా నిజమేనా, అయితే అదిగో మన ఎదురుగుండా రెండు గాలిపటాలు వస్తున్నాయి కదా, ఆ రెండు గాలిపటాలు ఇప్పుడు నీ చేతికి వచ్చేస్తాయా నువ్వు అనుకుంటే అని హేళనగా అంటదన్నమాట. యాక్చువల్గా ఇద్దరు దూరంగా ఇద్దరు పిల్లలు ఆడుకుంటున్నారు. అక్కడ వాళ్ళ ఆట ఏంటి అంటే ఎవరి గాలిపటం ముందెళ్తే పక్కనోడు గాలిపటాన్ని వాళ్ళు కట్ చేసేయాలన్నమాట. కట్ చేస్తే వీడిది ముందు వెళ్తూ ఉంటుంది కదా. సో అట్లా అది వాళ్ళ గేమ్ అక్కడ. అయితే ఇట్లా ఉమా ఎప్పుడైతే అందో వెంటనే యోగానంద గారు ప్రార్థన చేయడం మొదలుపెట్టారు, ఆ గాలిపటం తన దగ్గరికి రావాలి అని. సో ప్రార్థన చేస్తూ ఉండంగానే ఈలోపే ఒక గాలిపటం అంటే అతను ఇంకో ఒక అతను వేరే అతని యొక్క గాలిపటాన్ని కట్ చేశారు. ఆ తెగిపోయి సరాసరి యోగానంద గారు ఉమా ఉన్న వైపు అది దూసుకొచ్చేస్తుంది అనమాట గాలిపటం. అలా వస్తూ వస్తూ ఇక్కడ చిన్న బ్రహ్మచెవుడు మొక్కుంటే ఆ మొక్కలో చిక్కుకుపోయిందంట. అది ఎట్లా ఉంది అంటే యోగానంద గారి చేతికి ఇలా పట్టుకుంటే తీసుకుంటే వచ్చేసేలాగా వాళ్ళ ముందు అది వాలింది.
వాలేసరికి తీసుకుని యోగానంద గారి కళ్ళు తెరిచి వాళ్ళు చూస్తే అక్కడ ఉంది. ఆ గాలిపటాన్ని తీసి ఉమ చేతిలో పెడతారనమాట. పెట్టంగానే ఉమ కొంచెం తను కళ్ళల్లో షాక్, ఆశ్చర్యం అయితే ఉంది, కానీ తను అంటుంది, నేను ఏం కాదులే, ఇదేదో అదృష్టం కొద్దీ వచ్చేసేసింది, రెండో గాలిపటం ఉంది కదా అది కూడా వస్తే అప్పుడు నేను నమ్ముతానని చెప్పేసి చెప్తుంది అనమాట ఉమ. సరే అని చెప్పేసి మళ్ళీ యోగానంద గారు కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తారు ఆ గాలిపటం కోసం. గాలికి అది తెగిపోయి, ఆ తెగిపోయింది మళ్ళీ ఇంతకుముందు ఎలా వచ్చిందో అదే విధంగా ఎగురుకుంటూ వైపుకొచ్చి అదే బ్రహ్మచెవుడు చెట్టు మీద పడుతుంది అనమాట రెండో గాలిపటం కూడా. ఇక మళ్ళీ యోగానంద గారు తీసుకుని అది ఉమ చేతిలో పెట్టడం జరుగుతుంది. వాళ్ళ అక్క అంటుంది, ఇది చూసిన తర్వాత ఎప్పుడైతే రెండు గాలిపటాలు వచ్చి ఇలా చూసి వాళ్ళ అక్క ఉమా, నిజమే రోయ్, జగన్మాతని మాట వింటుంది అని చెప్పేసి ఆశ్చర్యంతో ఇక పరిగెత్తుకుని వెళ్ళిపోతుంది అనమాట వాళ్ళ అక్క. సో ఇదండి చాప్టర్ 1, మా తల్లిదండ్రులు నా బాల్యం. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు కొన్ని ఏమైనా కామెంట్స్ రూపంలో కామెంట్స్ చేయండి. Please subscribe to my channel and please share to all, because ఒక యోగి ఆత్మకథ అందరికీ రీచ్ అవ్వాలి. ఎంతో అద్భుతమైన యోగి యొక్క కథ. Thank you so much for like, share, comment and subscribe to my channel. Thank you. Next వీడియోలో మనం చాప్టర్ 2ని, ఒక యోగి ఆత్మకథ యొక్క చాప్టర్ 2 తెలుసులోకి వెళ్ళిపోదాం.